అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నరసాపురం పార్లమెంట్, ఈ పార్లమెంట్లో ఇప్పటివరకు 17 సార్లు ఎన్నికలు జరిగితే దాదాపు 15 సార్లు ఇక్కడ ఇరు పార్టీలకు సంబంధించి క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన వారు గెలుపొందారు. అనంతరం ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు గెలుపొందారు. ప్రస్తుతం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించి ఒక మహిళా అభ్యర్థిని గూడూరు ఉమాబాలని ఇక్కడ అభ్యర్థిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుతం ఉమాబాల గారు ఉన్నారు. మేడం, మహిళగా మొట్టమొదటిసారి పార్లమెంట్ చరిత్రలో మీకు సీటు కేటాయించారు, ఏ విధంగా ఉంది మేడం?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది మహిళా పక్షపాత ప్రభుత్వం. ప్రతి ఒక్క మహిళ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. మరి నాకు ఈ నరసాపురం పార్లమెంట్ స్థానాన్ని మొట్టమొదటిసారిగా ఒక మహిళ కేటాయించడం అన్నది చాలా చారిత్రాత్మకమైన నిర్ణయం. గతంలో ఎప్పుడూ కూడా అగ్రవర్ణాలు, ఆర్థికంగా బలమైన వాళ్ళు మాత్రమే ఎంపీలు అవ్వగలరన్న ఉద్దేశం ఉన్న అభిప్రాయాన్ని ప్రజల్లో మార్చి ఆయన మహిళా సాధికారత అందరూ మాటల్లో చెప్పేవారు, నిరూపణ చేసి ఒక వ్యవస్థలో మార్పు తీసుకురావాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే అవుతుందన్న దానికి నిదర్శనంగానే నన్ను ఇక్కడ అభ్యర్థిగా అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి నేను పూర్తిగా ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
అంటే నరసాపురం పార్లమెంట్ పరిధిలో దాదాపు చాలా పేర్లు వినిపించాయి, ఇటు కాపు సామాజిక వర్గానికి సంబంధించి, క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి. మీరు ఊహించారా మేడం నా పేరు వస్తుందని?
అంటే మేము ఆశించకుండా, మేము ఊహించకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈ సీట్ని కేటాయించడమే ఆయన చేసే గొప్పది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాజిక సమీకరణాలను తీసుకుని అన్ని రకాల లెక్కలు వేసుకుని చేస్తారు తప్పించి మేము అడిగింది కాదు ఇది, మేము ఆశించింది కాదు. మరి దీన్ని సీటు కేటాయించడం కన్నా కూడా ఇంకా గొప్ప విషయంగా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఒక బీసీ మహిళ, ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని మీ పేరు ప్రకటించారు మేడం. చరిత్రలో ఎప్పుడూ లేదు ఇది. ఎలా ఉంది మేడం?
అంటే అధికారం అనేది, రాజ్యాధికారం అనేది అందరికీ సమానంగా ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలని కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చేస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళ పార్టీ వారికే సంక్షేమ ఫలాలను అందించాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇతర పార్టీల్లో ఉన్నా సరే అర్హతే ప్రాధాన్యంగా తీసుకుని అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి సంక్షేమ ఫలాలను అందించడం జరుగుతుంది. అలాగే రాజ్యాధికారాన్ని కానీ చట్టసభల్లో కానీ ప్రతి ఒక్కరూ ఉండాలన్న ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయం తీసుకుని మరి అగ్రవర్ణాలు, ఆర్థికంగా బలమైన వాళ్ళే కాదు, సామాజిక సమీకరణాల దృష్ట్యా ఎక్కడ ఎవరు ఎక్కువగా ఉన్నారో వాళ్ళు కూడా అధికారాన్ని చేజిక్కించుకుని ఆ ప్రాంతంలో స్థానికంగా నివాసం ఉండే వాళ్ళైతే అందుబాటులో ఉంటారు. ఎన్నో రకాల సమీకరణాలను తీసుకుని ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా చాలా చక్కగా స్వాగతిస్తున్నారు.
నరసాపురం పార్లమెంట్ పరిధిలో ఇటు పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల గోపాలరావు బీసీ సామాజిక వర్గం, మీరు బీసీ సామాజిక వర్గం, కారుమూరి నాగేశ్వరరావు బీసీ సామాజిక వర్గం. ఇదేనా మేడం సామాజిక సాధికారత అంటే నిదర్శనం ఇదే అని చెప్పొచ్చా?
మరి గతంలో సామాజిక సమీకరణాలు ఏవో ఓట్ల కోసం వాడుకోవడం తప్పించి ఎవరు కూడా ఇలా ఆచరణలో చూపించిన వాళ్ళు లేరు. బీసీలు 50% ఉన్న ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికలకు ముందే బీసీ డిక్లరేషన్ ప్రకటించినప్పుడు బీసీలు వెనుకబడిన వర్గాలు కాదు, వెన్నెముక వర్గాలు అని చెప్పి ఆ వెన్నెముకగా వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం దిశగా మరి బీసీలో కారుమూరి నాగేశ్వరరావు గారికి కానీ, పాలకొల్లులో గుడాల గోపి గారికి కానీ, పార్లమెంట్ అభ్యర్థిగా ఉమాబాలనే నాకు, అలాగే పక్క ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా బీసీలు ఎక్కువ కాబట్టి అత్యధికంగా ఉన్న గౌడ సామాజిక వర్గాలకి రాజమండ్రి పార్లమెంట్ని, రూరల్ అర్బన్ అసెంబ్లీని కేటాయించడం జరిగింది. గతంలో ఎవరూ కూడా ఈ రకంగా అసలు కనీసం ఒక్క అసెంబ్లీని కానీ ఒక్క పార్లమెంట్ని కానీ కేటాయించే ప్రయత్నమే చేయలేదు. మరి ఎంతటి సాహసాన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయాన్ని ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీయే కాకుండా అగ్రవర్ణాల వారు కూడా, అంటే ఏ సమీకరణాలు ఆయన తీసుకున్నాయన్నది పూర్తిగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అంటే మరికొన్ని రోజుల్లోనే పొత్తు కూడా కుదిరే అవకాశం ఉంది. బీజేపీ, టీడీపీ, ఇటు జనసేన, టీడీపీ కూడా పొత్తులో ఉన్నాయి. మరికొన్ని రోజుల్లోనే బీజేపీ కూడా దీంట్లో యాడ్ అయ్యే అవకాశం ఉంది. మూడు పార్టీలు కలిసి వచ్చి నరసాపురంలో వేరే అభ్యర్థి ఎవరు వచ్చినా కానీ మీ మీ ఎలా ఉంటుంది మేడం? ఎంతవరకు చెప్పగలరు మీ గెలుపు?
అంటే ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు కలుస్తున్నారంటే ఇంకా ఎంతమంది వచ్చినా బలహీనంగా ఉన్నప్పుడు ఇంకొందరిని కలుపుకోవాలని ప్రయత్నం, ఆలోచన ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పై నమ్మకం ఉంది, ఆయన సంక్షేమ పథకాలు మాకు బలం, అలాగే అభ్యర్థులంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అండగా ఉండే వ్యక్తులు. ఎంతమంది కలిసి వచ్చినా కూడా మాకు ఏ విధమైన భయం లేదు. గెలుపు దిశగా మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తాం.
దాదాపుగా మీరు మీ పేరు ప్రకటించిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో మీరు వెళ్ళారు, ముఖ్యంగా మహిళలను కలుస్తున్నారు. ఎలా చెప్తున్నారు మేడం ప్రభుత్వం గురించి?
ప్రతి చోట కూడా చాలా చక్కటి స్పందన లభిస్తుంది. గతంలో మహిళలంటే రాజకీయం గురించి మరి అంత చక్కటి ఆలోచన ఉండేది కాదు, ముందుకు వచ్చేవారు కాదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మహిళ రాజకీయంగా ఈ సంక్షేమ పథకాలన్నీ మహిళ పేరున ఉండడం వలన ఈరోజు ఈ మీటింగ్కి ఎంతమంది మహిళలు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతే చూస్తున్నాం ఇవన్నీ. దాంతో మహిళలకి రాజ్యాధికారం అంటే ఏంటి, మహిళలకు అవకాశం కల్పించడం అంటే ఏంటి, ఓటు వేసే ముందు గతంలో ఎలా ఉండేదంటే ఇంట్లో భర్తో తండ్రో పలానా గుర్తుకు ఓటేయమని చెప్పే పరిస్థితులు ఉండేవి. ఈరోజు వాళ్ళు విశ్లేషించుకొని ఎవరికి ఓటు వేయాలని వాళ్ళు నిర్ణయించుకుని వేయడమే కాకుండా 10 మందిని ఇలా చెయ్యాలని చెప్పే పరిస్థితిలో మహిళలు రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళంతా పేరును ప్రకటించగానే ఒక మహిళగా నాకు ప్రకటించినందుకు చాలా సంతోషంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ,
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల ఎక్కడికి వెళ్ళినా మీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తుంది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోలవరం పూర్తి కాలేదని కూడా అంటుంది. ఒక మహిళా నేతగా షర్మిల గురించి మీరు ఏం చెప్తారు?
మేము ఒక మహిళగా ఆవిడ్ని సద్విమర్శ చేస్తాము. ఆవిడ చాలా కష్టపడి రాజకీయంగా ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచనతో వెళ్తున్నారు తప్పించి అది సక్సెస్ఫుల్గా మంచి ప్లాన్డ్గా లేదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఆవిడ కష్టపడి తెలంగాణలో పార్టీని పెట్టి అంతకాలం నడిపిన కొందరు వ్యక్తుల కోసం, కొన్ని పరిస్థితుల కోసం ఆవిడ టోటల్గా అసలు కంటెస్ట్ నుంచి డ్రాప్ అయ్యి ఈరోజు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుమారుణ్ణి, వారి కుటుంబాన్ని, ఆవిడ్ని, వారి తల్లిని ఇంత ఇబ్బంది పెట్టిన పార్టీతో ఆవిడ ఒక అధికారం ఏదో ఆశించి ముందుకెళ్ళడం ఎంచుకున్న విధానం తప్పని మేము భావిస్తున్నాం. ఆ ప్రభావం దీని మీద ఏమాత్రం ఉండదు.
చివరికి మీరు ఎన్నికలకు వెళ్తున్నారు, చాలా దగ్గర సమయం ఉంది, దగ్గరలో ఉన్న ఎన్నికలు ఎలా వెళ్ళబోతున్నారు మేడం ప్రజల్లోకి? దాదాపు పార్లమెంట్ నియోజకవర్గం అంటే 7 నియోజకవర్గాలు, మీరు చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మొట్టమొదటిగా బీసీ మహిళకు కేటాయించడం అన్నది ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షాన్ని వ్యక్తం చేసి అండగా ఉంటామని తెలియజేయడం జరిగింది. అలాగే మా పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మాకు మొట్టమొదటి నుంచి నేను స్థానికంగా ఇక్కడే పుట్టి పెరగడం వలన కుటుంబ సభ్యురాలుగా వాళ్ళ ఇంట్లో అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నారు. వాళ్ళందరినీ కలుపుకొని కుల సమీకరణాలని, బీసీ వర్గాల్ని, అగ్రవర్ణాలకు కూడా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. వారందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తాం.
Thank you madam. ముఖ్యంగా చూసుకుంటే సామాజిక వర్గాల్లో భాగంగా నాకు నరసాపురం పార్లమెంటు స్థానాన్ని కేటాయించారు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా నా విజయం తథ్యమని కూడా గూడూరి ఉమాబాల చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మనోజ్, rtv, పశ్చిమ గోదావరి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.